Tirupati for sale. ఈరోజు కూటమి నాయకులు ఒక కొత్త నినాదాన్ని తిరుపతిలో ప్రవేశపెట్టడం జరిగింది. అదేంట్రా అంటే తిరుపతి ఫర్ సేల్. నిజంగానే చాలా చాలా బాధాకరమైన విషయం. మనందరికీ తెలుసు. ఇంకా చెప్పాలి అని అంటే మన తండ్రులు కానీ మన తాతలకు కానీ చాణక్య లాడ్జ్ అనేది ఒక ఎమోషన్తో కూడుకున్న ఒక స్థలం. ఎన్నో రాజకీయ సమీకరణలు, ఎన్నో రాజకీయాలు జరిగిన చోటు. సరే, అది అటు ఉంచితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అంత మంచి స్థలాన్ని, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న స్థలాన్ని అభివృద్ధి చెయ్యకపోగా మనందరికీ తెలుసు, కొన్ని సంవత్సరాలుగా అది పాడుబడిపోయి ఉన్న పరిస్థితుల్లో మనం అందరం కూడా చూసాం. దాన్ని అభివృద్ధి చేయకుండా డైరెక్ట్గా అమ్మేసేదానికి రేపు జరగబోయే కౌన్సిల్ సమావేశంలో ప్రపోజల్ పెట్టారు అని అంటే నిజంగానే ఇది చాలా చాలా దారుణమైన విషయం. దీని వెనకాల అసలు ఎవరి హస్తం ఉంది? స్థానిక ఎమ్మెల్యే గారి హస్తం ఉందా, లేదా బడా కూటమి నాయకుల హస్తం ఉందా, లేకపోతే ఏదన్నా చంద్రబాబు నాయుడు గారి కావచ్చు, అలాగే నారా లోకేష్ గారికి కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, వాళ్ళ బినామీ ఏమన్నా దీన్ని కొట్టేయడానికి రచించిన పన్నాగమా అనేది మాకు అర్థం కావట్లేదు. ఈరోజు వాళ్ళు అంత ధైర్యంగా కౌన్సిల్ సమావేశంలో ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు అని అంటే వాళ్ళ ధైర్యం, వాళ్ళ వెనకాల ఉన్న ఆ వ్యూహం ఏంటి అనేది తిరుపతి ప్రజలే ఆశ్చర్యపోయే విధంగా ఈరోజు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈరోజు మున్సిపల్ ఆస్తుల మీదకు వచ్చిన ఈ కూటమి నాయకులు రేపు తిరుపతి వాసుల వ్యక్తిగత ఆస్తులను కూడా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ మెయింటెనెన్స్కో లేదా ప్రభుత్వం నడిపేదానికో అమ్మినా కూడా ఆశ్చర్యం లేదు అన్న విధంగా వీళ్ళు ప్రవర్తించే తీరు చాలా చాలా బాధాకరంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రేపు కౌన్సిల్లో ఆ తీర్మానం ప్రవేశపెట్టిన తరువాత మూకమ్మడిగా తిరుపతికి సంబంధించిన 50 మంది కార్పొరేటర్లు దాన్ని వ్యతిరేకించాలి. పార్టీలకు అతీతంగా దాన్ని వ్యతిరేకించాలి. ఒకవేళ దాన్ని ఏ కార్పొరేటర్ గారైనా సమర్థించినట్లు తెలిస్తే తిరుపతిలో ప్రజల సహకారంతో వాళ్ళ ఫోటోలన్నీ కూడా బహిరంగ ప్రదర్శన చేస్తాము. ఇది ఏ ఒక్క పార్టీ సొత్తో కాదు, లేకపోతే ఇంకొకరితో కాదు, ఇది తిరుపతి ప్రజల సెంటిమెంట్తో కూడిన స్థలం అది. ఇది తిరుపతి ప్రజలందరికీ సంబంధించిన ఆస్తి, ఎవరి నాన్నగారి ఆస్తి కాదు. మీరు రేపు జరగబోయే కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్లందరూ కూడా మూకమ్మడిగా ఆ తీర్మానాన్ని వ్యతిరేకించాలి. ఇది తిరుపతి ప్రజల తరపున మేము మొదట విజ్ఞప్తి చేస్తున్నాం. లేదు అని అంటే మీరు కాదు, కూడదు, మా చేతుల్లో ఉంది కౌన్సిల్, మేము ఎలాగైనా అమ్మేస్తాం, తినేస్తాం అని మీరు కానీ ప్రవర్తిస్తే మాత్రం తిరుపతిలో మీరందరూ కూడా చరిత్రహీనులవుతారు. తిరుపతి ప్రజల సహకారంతో తిరుపతిలో ఒక పెద్ద ఉద్యమం పురుడు పోసుకుంటుంది. దానికి కారణం మీరే అవుతారు. కాబట్టి రేపు జరగబోయే కార్పొరేషన్ సమావేశంలో ఈ తీర్మానాన్ని తిరస్కరించాలి. అలాగే ఇలాంటివి భవిష్యత్తులో కానీ ఇలాంటి కార్యాచరణ చేస్తే భూమన అభినయ్ గారి నేతృత్వంలో తిరుపతిలో పెద్ద ఉద్యమానికి తెరలేపిన వారవుతారు. కాబట్టి ఇది దగ్గర దగ్గర 150 కోట్ల స్కామ్, 1 రూపాయి 2 రూపాయలు కాదు, దగ్గర దగ్గర 150 కోట్లు సంబంధించిన స్కామ్. దీంట్లో ఎంతమంది తిమింగలాలు ఉన్నారో, ఎన్ని పెద్ద చేపలు ఉన్నాయో, ఎన్ని పిల్ల చేపలు ఉన్నాయో కూడా అన్నీ కూడా త్వరలోనే బయట పెడతాం. కాబట్టి రేపు సమావేశంలో ఈ తీర్మానాన్ని ఖచ్చితంగా తిరస్కరిస్తారని ఆశిస్తూ ఈ ప్రవేశపెట్టిన తీరుని YSR Congress Party తీవ్రంగా ఖండిస్తోంది. కోర్టును ఆశ్రయించడం జరిగింది. అది మున్సిపల్ కార్పొరేషన్కి ఆ లీజుదారుకి కొన్ని సంవత్సరాలుగా కోర్టులో నడిచిన తర్వాత ఫైనల్గా మున్సిపల్ కార్పొరేషన్ ఆ స్థలాన్ని కోర్టు ద్వారా మళ్ళీ కూడా చేజిక్కించుకునింది. అది తీసుకున్న తర్వాత కూడా ఇప్పుడు సేలుకు పెట్టింది. 900 అంకణాలు గల ప్రైమ్ ఏరియాలో ఉన్న స్థలాన్ని ఒక 4 అంతస్తులు 5 అంతస్తులు ఒక మంచి షాపింగ్ కాంప్లెక్స్ కానీ మున్సిపల్ కార్పొరేషన్ వారు కట్టగలిగితే దాని నుంచి వచ్చే రెంట్లు ఎంత ఉంటాయండి? ఎంత మార్కెట్ వాల్యూ ప్రకారము అసలు అక్కడ షాపు దొరకడమో లేదా మంచి కొట్లాడి తీసుకుంటారు అందరూ కూడా. అలాంటి ఆదాయం సృష్టించే పనులు చేయాలే కానీ ఉన్న ఆస్తులు అమ్మేసి పెట్టేసి ఇట్లా ఈరోజు ఆ ఆస్తి అమ్మేస్తారు, ఇంకొకటి ఆ శ్రీనివాసం ఎదురుగా ఒక మున్సిపాలిటీ జాగా కూడా ఉంది ప్రైమ్ లొకేషన్లో, అది అమ్మేస్తారు. ఇది మంచి సంస్కృతి కాదు. ఇలా చేసుకుంటూ పోతే తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి ఒక అంకణం జాగా కూడా ఉండదు.